Hi friends, welcome to our channel. ఏపీలో రెండు వర్గాలకు సంబంధించి Manifesto లు అయితే రిలీజ్ చేశారండి. ఆ యొక్క Manifesto లకు సంబంధించి పూర్తి వివరాలు అయితే ఈ యొక్క వీడియో ద్వారా అయితే తెలుసుకుందాము. వీడియో అయితే కంపల్సరిగా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసిన ప్రతి ఒక్కరు మన ఛానల్ కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరియు డౌట్స్ ఏమన్నా ఉంటే ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏ డౌట్ అన్నా ఉండి కింద కామెంట్లు అయితే తెలియజేయండి. సో ఇక ఏపీలో చూసుకున్నట్టయితే మనకు వైఎస్ఆర్ మరియు టీడీపీకి సంబంధించి Manifesto లు అయితే రిలీజ్ చేశారని. ముందుగా మనకు వైఎస్ఆర్కి సంబంధించి Manifesto రిలీజ్ చేసిన చూసుకున్నట్టయితే, సో మనకు ఈబీసీ నేస్తానికి సంబంధించి అమౌంట్ రిలీజ్ చేసేటప్పుడు అయితే ఈ యొక్క Manifesto అయితే కూడా చెప్పడం జరిగిందండి. అంటే ఏ ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా మనకు ఈ పథకాలకు సంబంధించి అయితే కూడా మార్పులు అయితే చేయడానికి అయితే లేదు అని అయితే క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. మరి ఈ యొక్క Manifesto చూసుకున్నట్టయితే 8 పథకాలకు సంబంధించి క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. ఏ ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా 8 పథకాలు అయితే కంపల్సరిగా ఇవ్వాలని అయితే కూడా చెప్పడం జరిగింది. ఈ యొక్క 8 పథకాలు అనేది కన్ఫామ్ అయితే చేయాలని అయితే చెప్పడం జరిగింది. సో ఆ యొక్క 8 పథకాలు ఏంటి ఏంటి అనేది అయితే తెలుసుకుందాము. ముఖ్యంగా మనకు రైతులకు సంబంధించి అండి, రైతులకు సంబంధించి మనకు వైఎస్ఆర్ అంటే వైఎస్ఆర్ రుణమాఫీ అంటే పంట రుణమాఫీ, అలాగే సబ్సిడీ అండి, ఉచిత కరెంటుకు సంబంధించి సబ్సిడీ, ఆ యొక్క 2 పథకాలు, మళ్ళీ వైఎస్ఆర్ రైతు భరోసా అండి. ఇక 3 పథకాలు అయితే కంప్లీట్ అయ్యాయి. ఇక నాలుగో పథకానికి సంబంధించి చూసుకున్నట్టయితే స్టూడెంట్స్కి సంబంధించి అండి మనకు జగనన్న vidyadevena, vasathidevena అండి, ఈ 2 పథకాలు అయితే చెప్పారు స్టూడెంట్స్ సంబంధించి. ఇక మహిళలకు సంబంధించి చూసుకున్నట్టయితే వైఎస్ఆర్ ఆసరా అండి. ఈ యొక్క వైఎస్ఆర్ ఆసరా అనేది అయితే Manifesto లో కూడా చేర్చడం జరిగింది. సో ఇక్కడికి 6 పథకాలు అయితే అయిపోయాయి. ఇక మిగతా పథకాలు ఏవి అనేది చూసుకున్నట్టయితే వైద్యకి సంబంధించి అండి, అంటే మెడిసిన్కి సంబంధించి, మెడికల్కి సంబంధించి 108, 104 అనేది అయితే అమల్లో అయితే కంపల్సరిగా ఉండాలని అయితే కూడా చెప్పడం జరిగిందండి. సో ఈ 8 పథకాల్లో సంబంధించి అయితే మనకు అంటే ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఇప్పుడు ఇస్తున్న పథకాల్లో అయితే ఏవైతే కూడా చెప్పలేదండి. అంటే వైఎస్ఆర్ చేయూత కావచ్చు, ఈబీసీ నేస్తం కావచ్చు, కాపు నేస్తం కావచ్చు, అమ్మ ఒడి కావచ్చు, మరియు ఇంకా వాహనమిత్ర కావచ్చు, మరియు అంటే ఇంకా ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క పథకాలన్నిటికీ అంటే కూడా జగనన్న తోడు కావచ్చు, మరియు జగనన్న చేదోడు కావచ్చు, ఇలా అన్ని పథకాలు అయితే ప్రవేశపెట్టారు కదా వైఎస్ఆర్ అనే ప్రభుత్వం అనేది వచ్చినప్పుడు. సో ఆ యొక్క ప్రభుత్వ పథకాలు అయితే ఏవి డిస్కస్ చేయలేదండి. కేవలం ఈ 8 పథకాలు అంటే మనకు మొదటగా చూసుకున్నట్టయితే పంట రుణమాఫీ, ఉచిత కరెంటు, మరియు వైఎస్ఆర్ రైతు భరోసా, మరియు vidyadevena, vasathidevena, మరియు 104, 108 అండి, మరియు పెన్షన్ అండి. ముఖ్యంగా ఈ యొక్క స్కీమ్స్ అన్నీ కంపల్సరిగా ఉండాలి ఏ ప్రభుత్వం వచ్చినా అని అయితే కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే Manifesto ని అయితే మొన్న ఈబీసీ సంబంధించి పథకానికి సంబంధించి అమౌంట్ రిలీజ్ చేస్తూ Manifesto అయితే రెడీ చేయడం జరిగిందండి. సో ఇదండి వైఎస్ఆర్సీపీకి సంబంధించి Manifesto పథకాలు. ఇక టీడీపీకి సంబంధించి పథకాలు చూసుకున్నట్టయితే మనకు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన పథకాల్లో చూసుకున్నట్టయితే మొదటిగా ఉచిత గ్యాస్ అండి. అంటే గ్యాస్ సబ్సిడీకి అంటే గ్యాస్ అమౌంట్ అనేది సబ్సిడీ రూపంలో ఇస్తూ ఉచిత గ్యాస్ అనేది అయితే అమల్లోకి అయితే తీసుకొని వస్తానని అయితే కూడా చెప్పడం జరిగిందండి. ఇది కూడా Manifesto లో చేరుస్తున్నామని అయితే కూడా చెప్పడం జరిగింది టీడీపీ వారు. ఇక నెక్స్ట్ చూసుకున్నట్టయితే పెన్షన్ అనేది అయితే యథావిధిగా 4 అంటే 3 ఇప్పుడు ఇస్తున్న 3,000 రూపాయలకు మించి 4,000 రూపాయలు అయితే ఇస్తామని అయితే కూడా చెప్పడం జరిగింది. ఇక లాస్ట్ చూసుకున్నట్టయితే freebus అని అయితే చెప్పడం జరిగింది మహిళలకు సంబంధించి. ఏపీలో మహిళలకు సంబంధించి ఎవరైతే మహిళలు ఉంటారో వారికి freebus అయితే నిర్వహిస్తామని అయితే కూడా చెప్పడం జరిగింది. ఇది ఇంకొక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్టయితే పెన్షన్ అయితే ఇప్పుడు ఉన్న ప్రభుత్వం మనకు 60 ఏళ్ళు కంప్లీట్ అయ్యి అంటే 60 ఏళ్ళు ఎవరికైతే ఉంటాయో 60 నుంచి అన్నట్టుగా స్టార్టింగ్ 60 నుంచి అయితే కూడా పెన్షన్ అనేది ఇస్తున్నారు కదా. సో ఇప్పుడు మనకు టీడీపీ ప్రభుత్వం వస్తే కనుక ఈ యొక్క పెన్షన్ అనేది 50 సంవత్సరాల నుండే అంటే 50 సంవత్సరాలు ఎవరైతే మహిళలు కలిగి ఉంటారో అటువంటి వారందరికీ 50 సంవత్సరాల నుండే పెన్షన్ అయితే ఇవ్వడానికైతే స్టార్ట్ చేస్తామని అయితే కూడా చెప్పడం జరిగిందండి. సో ఇవండి టీడీపీకి సంబంధించి Manifesto అయితే కూడా. సో ఇంకా ఏమన్నా మీకు తెలిసినవి ఏమన్నా ఉంటే కింద కామెంట్లు అయితే తెలియజేయండి, ప్రతి ఒక్కరికైతే తెలియజేయడం జరుగుతుంది మరో వీడియోలో అయితే. సో ఇదండి లేటెస్ట్ అప్డేట్ ఈ యొక్క వైఎస్ఆర్కి సంబంధించి Manifesto మరియు టీడీపీకి సంబంధించి Manifesto. మీకు ఈ యొక్క Manifesto అనేది యూస్ఫుల్ అవుతుందా లేదా అన్నదానిపై ఈ యొక్క రెండు పార్టీలకు సంబంధించిన నిర్ణయాలు అయితే కింద కామెంట్లు అయితే తెలియజేయండి. సో మీకు వీడియో నచ్చినట్టయితే వీడియో అనేది కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బటన్ ఐకాన్ అయితే కనిపిస్తుంది, అక్కడ బెల్ ఐకాన్ అయితే కంపల్సరీగా కనిపిస్తుంది. అక్కడ అందులో ఆల్ అని సెలెక్ట్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. సో ఇదండి, thank you.